నమస్తే. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తును మారుస్తోందని చెబుతున్న ఓ భారీ ప్రణాళిక గురించే. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవలే స్వర్ణాంధ్రప్రదేశ్ @2047 అనే శీర్షికతో ఈ యోజనను విడుదల చేశారు. ఇది కేవలం పత్రికా ప్రకటన కాదు, రాష్ట్రాన్ని సమగ్రంగా అభివృద్ధి చేసే దిశలో వేసిన స్పష్టమైన దారి. 2047 నాటికి, అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 100 ఏళ్లు పూర్తయ్యే నాటికి మన రాష్ట్రాన్ని 2.4 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలన్నదే ఈ ప్రణాళిక గమ్యం. ఈ ప్రణాళిక రూపకల్పనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రముఖ పారిశ్రామికవేత్తలతో కలిసి ఒక టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేశారు. అందులో టాటా సన్స్ చైర్మన్ ఎన్ చంద్రశేఖరన్ కీలక పాత్ర పోషించారు. రాష్ట్రానికి అవసరమైన అన్ని రంగాలపై అధ్యయనం చేసి సాంకేతికత, పెట్టుబడులు, శిక్షణ, పరిపాలన, వ్యవస్థాపికత, మౌలిక వసతులు వంటి అంశాల్లో ఎలా వేగంగా అభివృద్ధి సాధించాలన్న దానిపై ఈ నివేదిక రూపుదిద్దుకుంది. ఈ ప్రణాళికలో జిల్లా స్థాయిలో అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ప్రతి జిల్లాను ఒక ప్రత్యేక రంగంలో నైపుణ్యం కలిగిన కేంద్రంగా తీర్చిదిద్దాలన్నది లక్ష్యం. ఉదాహరణకి కొన్ని జిల్లాలో IT మరియు మ్యానుఫ్యాక్చరింగ్ పరిశ్రమల ఏర్పాటుకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. మరికొన్ని జిల్లాల్లో వ్యవసాయ ప్రాసెసింగ్, ఫిషరీస్, స్పోర్ట్స్ వంటి రంగాల్లో పెట్టుబడులు ఆకర్షించేందుకు చర్యలు చేపడతారు. ఇంతకీ చంద్రబాబు లక్ష్యం ఏంటంటే ఉద్యోగాలు కల్పించాలన్నది. ఉద్యోగాలు వస్తేనే యువత భవిష్యత్తు మారుతుంది. అందుకోసమే ఈ ప్రణాళికలో బ్లూ ఎకనామీ అంటే సముద్ర సంబంధిత వ్యాపారం, గ్రీన్ ఎనర్జీ అంటే పునరుత్పాదక విద్యుత్ ప్రాజెక్టులు, మౌలిక వసతుల అభివృద్ధి, రవాణా, డిజిటల్ కనెక్టివిటీ వంటి రంగాల్లో విస్తృత ప్రణాళికలు ఉన్నాయి. ఇకపోతే is of doing business అంటే వ్యాపారం చేయడానికి అనువైన వాతావరణం ఉండాలి. లైసెన్సులు, అనుమతులు, భూమి లభ్యత ఇవన్నీ వేగంగా అందించాలన్నదే చంద్రబాబు లక్ష్యం. దీనివల్ల దేశవాళీ మాత్రమే కాదు, విదేశీ పెట్టుబడులు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూడగలవు. అదే జరిగితే ఉద్యోగాలు, టెక్నాలజీ, శిక్షణలు అన్ని ఆటోమేటిక్ గా వస్తాయి. ఇంకొంతమంది చెప్తున్నారు ఇది నిజంగా సాధ్యమా అనే ప్రశ్న. కానీ గతంలోనూ అదే అనుమానాలు ఉన్నప్పుడు చంద్రబాబు హైటెక్ సిటీ, హెచ్ఐసిసి, ఇంటర్నెట్ విజన్ లాంటి ప్రాజెక్టులో సాకారం అయ్యాయి. ఇప్పుడు కూడా ఆయనే ఆ సేమ్ విజన్ తో ముందుకు వెళ్తున్నారు. ఈ ప్రణాళికలో 2047 నాటికి ప్రతి వ్యక్తికి సగటున 14 లక్షల ఆదాయం ఉండాలనే లక్ష్యం ఉంది. దీన్ని సాధించాలంటే ప్రతి కుటుంబానికి, ప్రతి ఊరికి, ప్రతి జిల్లాకు సమాన అభివృద్ధి కావాలి. అది సాధించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల సహకారం తప్పనిసరి. ఇంతటి పెద్ద లక్ష్యాన్ని సాధించాలంటే కేవలం ప్రభుత్వంతోనే కాదు, ప్రజల భాగస్వామ్యము, పారిశ్రామికవేత్తల మద్దతు, యువత కలలు కలిసి వచ్చినప్పుడే సాధ్యమవుతుంది. ఈ ప్రణాళిక వల్ల వచ్చే మార్పులు ఒక్కరోజులో కనిపించకపోవచ్చు, కానీ సరైన దిశలో మొదలయ్యే తొలి అడుగు ఎంతో శక్తివంతమైనదిగా ఉంటుంది. చివరిగా చెప్పాలంటే ఇది చంద్రబాబుని డ్రీమ్ ప్రాజెక్ట్ మాత్రమే కాదు, ఇది మన ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చెందిన రాష్ట్రంగా చూడాలనుకునే ప్రతి ఆంధ్రవాసి కల. ఇప్పుడు ఆ కలను నిజం చేయడానికి ముందుకు రావాల్సింది మనదే. మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంది.
అలా అయితే మనమందరం కలిసి ఒక అభివృద్ధి చెందిన, గర్వించదగిన స్వర్ణాంధ్రప్రదేశ్ను 2047 నాటికి ఖచ్చితంగా సాధించగలుగుతాం.